సర్జరీ తప్ప ఇంకా వేరేది లేదు అని చెప్పేస్తారు. అలాంటి సమయంలో నుంచి మనం వెతికి ఆశలన్నీ వదులుకొని ఈరోజు మన క్లినిక్ వచ్చి ఏదో బ్రతుకుతున్నాం. మరీ అన్ అన్సాటిస్ఫై కాకుండా సాటిస్ఫైగా బ్రతుకుతున్నాం.
Yes sir.
ఇంకోటి, మొత్తానికి మంచానికి పరిమితమైన వ్యక్తులు మీరు. అదేవిధంగా ఇంకా లైఫ్ లేదు, ఇంతే జీవితం అనే దానిలో నుంచి మీరు బయటపడ్డారు.
Yes sir. Yes.
అది వాళ్ళకు అర్థం అవ్వాలి. ఇప్పుడు మనం ఏదో మనం చేసుకున్న నా గురించి గొప్ప కాదు, మీరు అనుభవించింది చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా?
Okay sir.
Okay, అందరికి నమస్కారం అండి. సార్ వాళ్ళు దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు మీరు?
మాది రాజంపేట సార్.
అదే ఎన్ని కిలోమీటర్లు ఇప్పటికి? మూడు వందల కిలోమీటర్లు పైగా, రానుపోను ఆరు వందల కిలోమీటర్ల పైగా దూరం నుంచి సార్ వాళ్ళు అందరూ రావడం జరిగింది. సయాటిక నొప్పితో మేడం గారు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఒకసారి సార్ గారు మాటలో విందాం. ప్లస్ అదే విధంగా వాళ్ళు ఎన్ని హాస్పిటల్ తిరిగారు, వాళ్ళు అక్కడ ఏం చెప్పారు, మీకు కూడా మీ లైఫ్లో ఇలాంటివే జరుగుతుంటాయి, అవన్నీ మీరు ఆలోచించండి. ఎవరికైనా బ్యాక్ పెయిన్ కానీ, సయాటిక కానీ, మోకాళ్ళ నొప్పి కానీ ఉన్నట్టయితే ఒకే ఒక్కసారి మన క్లినిక్ రండి, మీకు అర్థమైపోతాయి. నమస్తే మేడం, మీ పేరు చెప్పండి, మీరు ఏ వృత్తి చేసేవాళ్ళు ఇదివరకు?
నమస్తే సార్. నా పేరు లక్ష్మీదేవి, నేను టీచర్గా పనిచేస్తాను. మీ పేరు?
చెప్పండి, మీ పేరు చెప్పండి.
సార్ నా పేరు రూప్ కుమార్. అందరికీ నమస్కారం అండి. మా వైఫ్ మా వైఫ్ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మేడం.
ఓకే, మీరు స్టార్ట్ చేసేయండి.
ఎందుకంటే చాలా మళ్ళీ టూ లెగ్స్ కూడా చాలా పెయిన్ వచ్చేసి చాలా హాస్పిటల్స్ చూపించాం. స్విమ్స్ చాలా చాలా ఫేమస్ హాస్పిటల్. అందరు డాక్టర్లు సర్జరీనే, ఇంకా వేరే ఆప్షన్ లేదన్నారు. నా లాస్ట్ వేరే వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ డేనే చాలా రిలీఫ్ అనిపించింది. తర్వాత త్రీ సిట్టింగ్స్ తర్వాత దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కవర్ అయింది సార్. ఇప్పుడైతే ఆమె పనులు ఆమె చేసుకుంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా సర్జరీ కూడా అవసరం లేదు. ఈ మధ్యనే మళ్ళీ ఎంఆర్ఐ తీసుకొని చెక్ చేసాము. ఎంఆర్ఐ అయితే జస్ట్ ఫిఫ్టీన్ టు చాలా మైల్డ్ అని వచ్చింది. అది బాడీలో ఉండే పవర్ వల్ల ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని కూడా చెప్తారు.
ఇదివరకు ఎంఆర్ ఏమొచ్చింది? ఇదివరకు ఎంఆర్
ఇదివరకు అయితే చాలా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ మధ్య డిస్క్ కంప్రెస్ అయ్యి ఇంకా సర్జరీ లేకపోతే ఇంకా ఈవెన్ స్లిప్పర్ వేసుకున్నా కూడా కాలు స్పర్శ తెలియదు అని చెప్పారు సార్ డాక్టర్స్ అంతా. ఇప్పుడు ఆ ప్రాబ్లం నుంచి బయటపడ్డారు.
మేడం గారు, ఓకే మేడం గారు, సార్ అయితే మీకు చెప్పారు, కానీ మీరు ఏ విధంగా ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తారు, బాధ ఎట్లా ఉంది అసలు పొద్దున్నే లేచి ఎట్లుంది, నొప్పి ఉంటుంది?
పొద్దున్నే లేచిన నుంచి పెయిన్ ఉంటుంది, అసలు నడవలేని స్టేజ్. నన్ను చూసుకుంటేనే అసలు అడుగు ఒక అడుగు కూడా వేసుకోలే, ఒక నడవలేకుండా ఎట్లుంటామంటే అడుగులో అడుగు వేసుకొని కుంటి వాళ్ళు ఎలా నడుస్తారో అలాగే నడిచేదాన్ని. కానీ హాస్పిటల్లో పోయినప్పుడు ప్రతి వాళ్ళు ఇంకా ఆపరేషన్ ఇప్పుడు చేయించుకోకపోతే ఇంకా మీరు బెడ్ పైనే, ఇంకా అసలు ఏ స్పర్శ ఉండదు, ఏమీ ఉండదు, మీకు లైఫ్ లాంగ్ బెడ్ పైన ఉండాలి, మీరు వన్ వీక్ టెన్ డేస్ లోగా ఆపరేషన్ చేయించుకోవాలన్నారు. ఒక టూ డేస్ లో ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నాను. కాకపోతే ఫిక్స్ అయిపోయినాము, ఇంకా దారి లేదు, బెడ్ పైన ఉండడం కన్నా ఆపరేషన్ చేయించుకుంటే కొంచెమన్నా నడవగలుగుతామని.
రెడీ ఉన్నారు. ఓకే
అప్పుడే మా ఇంటి దగ్గర ఒక ఆమె కనిపించి సార్ దగ్గరికి వెళ్తున్నాను, చాలా బెటర్ అని చెప్పింది. సార్ని కూడా ఫోన్ చేసి మేము రిపోర్ట్స్ పంపిస్తే రండి నేను సెట్ చేస్తాను అన్నాడు. మరుసటి రోజే వచ్చేసాము. సార్ ఫస్ట్ సెట్టింగ్కే నాకు నడవగలిగినాను, నా బాడీలో కొంచెం బాగా మూవ్మెంట్ అయింది. త్రీ సెట్టింగ్స్ మాత్రం మొత్తం అయింది. మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటే మైల్డ్ అని వచ్చింది, కొంచెమే ఉంది, ఇప్పుడు ఫ్రీగా ఉంది నాకు. అప్పుడైతే అడుగు పెట్టేదాన్ని కాదు, ఇంకా మంచంలోనే ఇంకా అసలుకైతే ఎట్లా అయిపోయినానంటే మెంటల్ గా డిస్టర్బ్ అయిపోయినా, ఇంకా నా బతికి ఇంత ఇంకా మంచంలో ఉండాలేమో అనే ఫీలింగ్ తో ఉన్నాను. ఇప్పుడు మాత్రం సార్ వల్ల సార్ దేవుళ్ళలాగా మమ్మల్ని కాపాడినాడు. లేకపోతే ఇంకా అట్లనే మంచంలో ఏమో అనే ఆ టెన్షన్ తో కూడా ఎక్కువ డిప్రెషన్ పోయి వేస్తున్నాను నేనైతే. సార్ మాకు దేవుడు, మమ్మల్ని కాపాడినాడు.
మేడం, ఎంత కాలం నుంచి బాధపడారు? ఎంత four months, severe four months.
ఒక ఫోర్ మంత్స్ నుంచి sir, Dasara అప్పటి నుంచి సార్, దసరా హాలిడేస్ రేపు ఇస్తారంటే నేను అప్పుడే వ్యాన్ నుంచి దిగలేని పొజిషన్ లో ఉన్నాను సార్. అట్లనే కుంటుకుంటే ఇంటికి వచ్చేసాను. మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళాను సార్. అక్కడ వెళ్తానే ఒక త్రీ డేస్ అట్లా టాబ్లెట్స్ ఇచ్చి మీరు వన్ వీక్ రెస్ట్ తీసుకొని సెట్ అయిపోతుంది అన్నారు సార్. కానీ కాలు మొత్తం ఎక్కువ ఇదైపోయి ఇంకా అప్పుడు ఎంఆర్ఐ తీసుకోమంటే ఎంఆర్ఐ తీసుకుంటే ఇది ఇంకా సర్జరీనే చేయాలన్నాడు. ఒక ఫోర్ హాస్పిటల్స్ తిరిగాము. అక్కడ ప్రతి ఒక్కరు ఇంకా మీకు ఆపరేషన్ టెన్ డేస్ లో మీరు ఎక్కడ ఏ ఫారెన్ డాక్టర్లకైనా చూపించండి, ప్రపంచంలో ఎవరికి చూపించినా కానీ మీకు ఆపరేషన్ లేకుండా ఎవరు చేయలేరు, మీకు ఆపరేషన్ ఖచ్చితము, లేకపోతే మీరు మంచంలో ఉంటారు ఈ టెన్ డేస్ లో చేసుకోకపోతే అన్నారు సార్.
ఓకే ఓకే ఇంకొకటి మేడం, జనరల్గా ఇప్పుడు ఈ పెయిన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిన వెంటనే డాక్టర్ అందరూ ఆపరేషన్ అన్నారు కదా, ఆపరేషన్ అన్నారు. మీరు ఆపరేషన్ రెడీ అయ్యారు రెడీ అయ్యారు అంతే?
ఎస్ సార్, రెడీ అయినాం సార్.
రెడీ అయినా
రెడీ అవ్వడం అంటే అంతా రెడీ చేసుకుంటున్నాం సార్, ఆరోగ్యశ్రీ కార్డు అవి ఇవి చేసుకుంటున్నాము. ఆలోపు ఆ మేడం వేరే మా వీధిలో ఆమె చెప్పడం వల్ల ఒకసారి ట్రయల్ చూద్దాము, ఆమె హామీ ఇచ్చి మా వాళ్ళతో ఇచ్చేసి తీసుకున్నాం.
ఒకే ఒక ఛాన్స్ అని మా వారితో కొట్లాడి మా అత్తమ్మ వాళ్ళతో చెప్పేసి వాళ్ళందరితో గొడవ పడి పిలుచుకొచ్చింది సార్.
ఓకే
తను మాత్రం తనే గొడవ పడింది,
ఓకే తను గొడవ పడింది, మీరు కాదు గొడవ పడింది, తనే గొడవ పడింది.
గొడవ పడి
నేను గ్యారంటీ ఇస్తాను ఒకసారి చూడండి అని పిలుచుకొచ్చింది సార్. అప్పుడు రిలీఫ్ అయ్యేసరికి సెకండ్ టైం మా వాళ్ళే పంపించేస్తున్నారు సార్.
సార్ మీకు నమ్మకం ఉన్నదా పోనీ మేడం గారు?
సార్ నేను ఫస్ట్లో అయితే ఏమనుకున్నానంటే సార్, వాళ్ళంతా కూడా చాలా ప్రొఫెషనల్స్, ఫారెన్ కంట్రీలో చదివారు, ప్లస్ వచ్చి వాళ్ళ పెద్ద పెద్ద హాస్పిటల్ సార్, మల్టీనేషనల్ హాస్పిటల్. వాళ్ళు మేము హండ్రెడ్ పర్సెంట్ ఇది సర్జరీకి వెళ్ళాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అని చెప్పడం వల్ల మేము అదేనేమో ఆప్షన్ అని కొద్ది వరకు నేను అలా అనుకున్నాను సార్. ఆమె చెప్పినప్పుడు కూడా అన్నాను, అవన్నీ కొన్ని రోజులే ఉంటాయి, మళ్ళీ మామూలు అయిపోతాయని కూడా అన్నాను సార్ ఆమెతో. లేదు సార్ మీకు హామీ నేను ఇస్తున్నాను, రండి ఒకసారి, ఇన్ని ఎన్నో వేలు వేలు ఖర్చు పెట్టారు, ఒక్కసారి రండి అని ఆమె చెప్పడం వల్ల మేము రావడం జరిగింది.
సార్ ఎంఎస్ఆర్లో ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది మేడం?
ఖర్చు తక్కువ
ఖర్చుతో కదా సార్, అంత ఖర్చు కన్నా అంత వాల్యుబుల్ లైఫ్ ఇచ్చారు కదా సార్.
జనరల్గా జనరల్ జనరల్గా అంటే వాళ్ళు కూడా చూసేవాళ్ళు కూడా అక్కడికి వెళ్తే ఎన్ని లక్షలు అయితే ఏమో, ఇంత తగ్గించేసింది సార్, ఎన్ని లక్షలు అయితే ఏమో అని ఒక ఫీలింగ్లో ఉంటారు.
జస్ట్ ఒక టెన్ థౌసండ్ లోపు ఉంటుంది సార్, సిక్స్ టు టెన్.
ఒక టెన్ థౌజండ్ లో అయితే క్లియర్ అవుతుంది సార్.
మీ ఛార్జీలు అన్ని పెట్టుకొని అన్ని పెట్టుకొని చూడండి, వాళ్ళు రానుకున్న మొత్తానికి ఒక ఐదు ఐదు వచ్చారా ఆరు వచ్చారా సిట్టింగ్స్?
అంతే సార్. ఇప్పుడు ఆరు సార్.
ఆరు సిట్టింగ్స్.
అంటే ఈ రోజు నా కోసం ఏం రాలేదు సార్, మా సార్ కోసం వచ్చాను సార్.
అవును సార్.
నాకేమో పూర్తిగా బాగుంది, అందుకని ఏ హాస్పిటల్కు ఎక్కడ చూపించలేదు సార్. మీ దగ్గరికి వెళ్తే ఒక సెట్టింగ్ లోనే అయిపోతుంది కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కన్నా.
ఓకే.
మాకు మీ మీద నమ్మకం ఉంది సార్.